ఆయన ఎర్లీ మార్నింగే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు నిద్ర లేవడానికి, రెడీ అయ్యి అలా కూర్చుంటారని చెప్పని.
త్రీకి త్రీ ఫిఫ్టీన్కు లెగుస్తారమ్మా ఆయన. లేచి స్నానం చేసి ఆసనాలు వేసిన తర్వాత స్నానం చేసి ఆయన మేకప్ వేసుకుని కిందకు వచ్చి మేకప్ వేసుకుని ఆ తర్వాత ఫోర్ థర్టీకి అందరికీ ఇంటర్ ఇంటర్వ్యూస్ ఏమన్నా ఉంటే చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా స్క్రిప్ట్ రాసుకుంటా నాలాంటి ఆయన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఈ కథ ఎప్పుడు ఈ కథ ఎప్పుడు రాశాను, ఈ కథ ఏంటి అసలు ఏంటి అని కేవీ రెడ్డి గారి గురించి బాగా చెప్పేవారు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కేవీ గారు ఈ కుర్చీ నాన్నగారి కోసం ఆయన కోసమే చేశాను, కేవీ గారి కోసం అని ఆయన కుర్చీలోనే కూర్చునేవారు ఆయన.
హ్మ్.
అది చచ్చిపోయారు అప్పటికి. చాలా మధురమైన వ్యక్తి.
ఆయనకి భక్తి ఎలా ఉండేది సార్ అప్పట్లో? ఎందుకంటే మాకు కలిసే అవకాశం రాలేదు. మీరంటే చాలా క్లోజ్ అసోసియేషన్ కాబట్టి మిమ్మల్ని అడిగి తెలుసుకోవడమే మా- మేమందరం.
అవునమ్మా, భక్తి చాలా బాగుండేది. ఆయన ప్రతిరోజు దాన్ని పూజ చేసుకునే వచ్చేవారు.
ఆ!
వెంకటేశ్వర స్వామినే బాగా కొలిచేవారు ఆయన.
మీకేమన్నా అంటుందా సార్ కొంచెం భక్తి ఆయన అంటే?
నాకు బాగా అంటిందమ్మా ఆయన.
అంటే మీ ఇలవేల్పు వెంకటేశ్వర స్వామేనండి లేకపోతే?
నా ఎలువేలు వెంకటేశ్వర స్వామి.
ఈ రోజు మీరు ఈ స్థాయిలో ఉండడానికి NT Rama Rao గారు ఎంతవరకు కారణం అంటే ఏం చెప్తారు సార్?
చాలా వరకు ఆయనే కారణం అమ్మా.
హ్మ్.
ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ వ్యాపారం, డిసిప్లిన్.
అప్పట్లో రెమ్యూనరేషన్స్ ఎంత ఉండేవి సార్? కొన్ని ఏళ్ల క్రితం మాట అది.
నేను ఎదురులేనప్పుడు ఆయనకి లక్ష డెబ్బై ఐదు వేలు ఎంత ఇచ్చినట్టు గుర్తమ్మా.
అసలు అప్పట్లో లక్షలంటే ఇప్పుడు కోట్లతో సమానం.
సమానం.
అవును.
తర్వాత యుగ పురుషుడికి త్రీ ట్వంటీ ఫైవ్ ఇచ్చాను, త్రీ ఫిఫ్టీ ఇచ్చాను గుర్తులేదు.
ఇప్పుడు మనం హీరోల్ని పట్టి మన స్టోరీ రాసుకునే పద్ధతి ఇప్పుడు.
అవును,
అప్పట్లో సార్ మీరు ఒక ప్రొడ్యూసర్గా
అవును, ఆయనతోనే అసలు ఆయనతోనే ఆయన హావభావాలు, ఆయన మాట తీరు, ఆయన అన్నీ ఆయన మీదే బేస్ చేసి కథ తయారు చేసేవాళ్ళం.
ఆ! హ్మ్. హ్మ్.
ఎదురులేమని చూడండి, యుగ పురుషుడు చూడండి.
కానీ తర్వాత మళ్ళీ మీరేం ఆహ్, ఆయన్ని బేస్ చేసుకుని ఆయన హీరోగా మీరు తర్వాత ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం దొరకలేదా సార్? లేకపోతే
తర్వాత నేను ఇంకా ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాను దత్తు అని అంటే నేను అప్పుడు నాగేశ్వరరావు గారికి తీస్తానని చెప్పి నాగేశ్వరరావు కృష్ణతో మొదలుపెట్టి అట్లా నేను ఆ వేలో వెళ్ళిపోయాను. ఆయన ఇంట్లోకి రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
నేను కూడా రాజకీయాల్లో ఆయనతో పాటు వెళ్ళాను, పార్టీలో చేరాను, ఆయనతో పాటే ఉన్నట్టే లెక్క.
హ్మ్.
ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తే నువ్వు రా తప్పకుండా అని మద్రాసు వచ్చినప్పుడు ఆయన ఫోన్ చేసేవారు.
హ్మ్.
అలా ఉండేది మా పరిచయం అంతా.
చెన్నై నుంచి హైదరాబాద్‌కి ఫిల్మ్ ఇండస్ట్రీ షిఫ్ట్ అయినప్పుడు ఆహ్, మన రామారావు గారి కాంట్రిబ్యూషన్ కానీ, అప్పుడు ఉన్న పరిస్థితులు ఏమన్నా ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం ఉందా సార్ ఇప్పుడేమన్నా?
ఎందుకుండదమ్మా, నేను నాకైతే బాగా గుర్తే.
సార్.
ఆయనతో కలిసి తిరిగిన తిరుగుళ్ళు అవన్నీ.
హ్మ్.
షూటింగ్ లేకపోతే సరదాగా షాపింగ్కి వెళ్దాం పొద్దున్నే అనేవారు.
<laughs> ఏమి ఏం కొనేవారు సార్? బట్టలా?
ఆయన బట్టలే కొనేవారమ్మా.
ఆ!
ఆయన కంటే ఆయనకి ఆయన సొంత ప్రొడక్షన్ చేస్తూ ఉండేవారు కదా, ఆ ప్రొడక్షన్లోకి అన్ని కలిపి ఇండియా సిల్క్ హౌస్కి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. ఓహో!
అక్కడి నుంచి నేను ఆయన్ని అక్కడ నుంచోబెట్టి నేను గవిక్కిన పక్కకి వెళ్ళి స్వీట్స్ అవి తీసుకొచ్చి ఇచ్చేవాడిని, తీసుకునేవారు.
హ్మ్.
చాలా ఆనందంగా ఉండేదమ్మా.
బాలకృష్ణ గారితోటి ఆహ్, ఒక మూవీ షూట్‌లో నేను వారితో పాటు ఒకరోజు కలిసి పనిచేయడం జరిగింది.
అవును.
ఎంత సరదాగా ఉంటారంటే బాలయ్య బాబు గారు, ఫుడ్ కూడా అంతే ఎంజాయ్ చేస్తారు.
అవును.
ఆహ్, ఉన్న వాళ్ళందరికీ పెడుతూ ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని ఓ పక్కన పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు.
అవును.
ఈయన ఎలా ఉంటారు సార్? రామారావు గారు ఎలా ఉంటారు?
ఈయన అంతేనమ్మా, ఈయన అంతే.
ఆ! ఆ!
అందరినీ భోంచేసావా భోంచేసారా అంతే అది అడుగుతూ ఉండేవారు.
ఆ! హ్మ్.
చాలా బాగుండేవారు. ఇది గుర్తు తెచ్చుకుంటుంటే <laughs> జనరంజకంగా ఉంటుంది.
అదే సార్. అవును. ఆపాత మధురాలంతే ఇవన్నీ. నిజం.